ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత నా కార్మిక సోదరులు ఇబ్బంది పడకుండా కోసం, ఫిట్నెస్ కోసం, ఇన్సూరెన్స్ కోసం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఈ మధ్య ఈ 15,000 రూపాయలే కాకుండా ఇక్కడ మేము దాచేపల్లిలో టీఎన్టీయూసీ తరపున దాచేపల్లిలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ కావచ్చు, ఆటో ఓనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక సీరియల్ ప్రకారం నెంబర్ తీసుకొని మా ఇక్కడ లారీ ఓనర్ అసోసియేషన్ కానీ, అలాగే ఆటో వర్కర్స్ అసోసియేషన్ కానీ, కొంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులే కాకుండా కార్మిక సంఘాలు వీరందరికీ కూడా యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఒక ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని, 300 మంది ఉన్నా, 350 మంది ఉన్నా కానీ సరే ఒక్కొక్క నాయకుడు అనేటువంటి వ్యక్తి 11 మందికి కానీ 20 మందికి కానీ ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని కోరుకుంటూ, అంటే మినిమం యాక్సిడెంట్లు కావచ్చు, లేకపోతే ఫిజికల్గా ఏమైనా జరిగినప్పుడు ఆ యాక్సిడెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు వచ్చాడు ఇన్సూరెన్సే కాకుండా ప్రత్యేకంగా లేబర్ ఆఫీసర్తో మాట్లాడి దాన్ని కూడా మరలా మనం ఇన్సూరెన్స్ ఏర్పాటు చేస్తామని మన గౌరవ శాసనసభ గారు చెప్పి ఉన్నారు.
ఎప్పుడు కూడా పల్నాడు ప్రాంతం అన్నా దాచేపల్లి అన్నా విప్లవాల గడ్డ, ఉద్యమాల గడ్డ, కార్మిక సంఘాల గడ్డ, యరపతినేని గడ్డ ఇది. మనందరం కూడా ఈ 15,000 రూపాయలే కాకుండా రేపు రాబోయే రోజుల్లో మంచి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ సంఘం ద్వారా సభ్యులు ఎంతమంది ఉన్నారో సభ్యులందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి యరపతినేని గారితో భారీ ర్యాలీ ఒకటి ఏర్పాటు చేసి మీకు ఏ సమస్యలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా సరే మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు దగ్గర ద్వారా పరిష్కారం చేస్తామని కూటమి నాయకత్వం కూడా ఇవాళ పవనిజం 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 అంటేనే యువత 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 కేరింతలు పెట్టేటువంటి యువతలో పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఆటోల్లో మనకి జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, కానీ యరపతినేని శ్రీనివాసరావు గారు కులం మతం వర్గాలు తేడా లేకుండా గత 30 సంవత్సరాల నుండి కూడా ప్రతి ఒక్కరి చేతునిచ్చిన వ్యక్తి యరపతినేని శ్రీనివాసరావు. కాబట్టి ఈరోజు మా యరపతినేని శ్రీనివాసరావు చెప్పకనే వారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేశాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమం విజయవంతం చేసి మన సమస్యల్ని పరిష్కరించుకుని కోరుకుంటూ వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి కార్మిక నాయకత్వం, వర్ధిల్లాలి కార్మిక నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు, యరపతినేని శ్రీను గారు మా ఆటోలకి సంవత్సరానికి 15,000 చొప్పున వేశారు. దాని సందర్భంగా మా ఆటో యూనియన్ అసోసియేషన్ ర్యాలీ జరిపింది. లోకల్ నాయకుల సపోర్ట్ తోటి అనేది మా ఆలోచన.
ఈ ఆటో స్టాండ్లో మన చంద్రబాబు నాయుడు గారు 15,000 ఆటో వాళ్ళకి వేశాడు. ఇలా మనకి ఇబ్బంది లేకుండా చేశాడు. ఇది ధన్యవాదాలు.